బేరం మొదలెడితే ఐదుగురితో వదులుతారా? ఐదుగురితో వదలం కదా. వాళ్ళు మేము అక్కడ ఉండలేం బాబు అని వచ్చారు.
వీళ్ళది కూడా అదే పరిస్థితి అని వాళ్ళు ప్రకటన కూడా చేశారు.
నేను అదే చెప్తున్నానండి. నేనేం చెప్తున్నానంటే నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వేమన్నా చేసుకో, మీకు తెలుసు, మీకు తెలీదా ఈ సతీష్ ఎవరు, సతీష్ ఏం మాట్లాడాడు, రేపు సతీష్ రాజ్యసభకి నామినేషన్ ఎట్టా వేస్తాడు, ఏ పార్టీ తరపున వేస్తాడు, ఈ రాజేష్ ఎవడు, రాజేష్ రేపు రాజ్యసభకి రేపు వచ్చే బై ఎలక్షన్లో రాజేష్ ఎట్టా వస్తాడు, రాజేష్కి ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడు, రాజీనామాలకు కారణం ఏంటి మీకే తెలుసు. ప్యూర్లీ ఈ అంతా కూడా లావాదేవీలు తప్పితే ఇందులో రాజకీయం ఏం లేదని చెప్తున్నాను. మా నుంచి వెళ్ళిపోయారు మీరు చెప్తున్నారు. ఇప్పుడు నన్ను అడిగారు ఏం జరిగింది, మోపిదేవి వెంకటరమణ గారికో లేకపోతే బీదా మస్తానరావు గారికో ఇక్కడ ఉండలేక వెళ్ళిపోటానికి ఏముంది అని అడుగుతున్నాను. ఇక్కడ లేనిది అధికారం ఒకటేగా, ఏం లేదంటే ఇక్కడ అధికారం లేదంతే కదా. చెప్పొచ్చు నేను చూడని అధికారమా అని చాలామంది ఎవరన్నా మాట్లాడచ్చు. చూడని అధికారమా అంటే ఎప్పుడు అధికారం అధికారమే. కష్టాలు ఓర్చుకుంటాక అందరికీ వయసు పర్మిట్ చేయకపోవచ్చు, పరిస్థితులు పర్మిట్ చేయకపోవచ్చు. ఒక వయసులో కష్టాలు అనుభవించటానికి ఓర్పు ఉంటుంది, ఒక వయసులో అనుభవించటానికి ఓర్పు ఉండదు. దాన్ని బట్టి ఉంటాయి. చూడని అధికారమా చూసిన అధికారమా, అందరూ చూశారు, అందరూ చూడందే. ఆ కష్టాలు భరించటానికి అధికారం లేనప్పుడు మానసిక కష్టాలను భరించటానికి వయసు, ఓర్పు, నేర్పు అన్నీ ఉండాలి. ఉన్నోడు ఉంటాడు, లేనోడు లేడు. దాని గురించి ఏం పెద్ద ఇది జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న పార్టీ, జగన్ మీద నడిచే పార్టీ, జెండా మోసే కార్యకర్తలు జగను కలిపి నడిపే పార్టీ ఇది. రాజకీయాల్లో అవకాశవాదం ఎప్పుడూ ఉంటుంది, లేకుండా ఎట్టా ఉంటుంది? మేము అధికారంలో ఉన్నా, chandrababu అధికారంలో ఉన్నా అవకాశవాదులు అటు ఇటు దూకేవాళ్ళు దూకుతూనే ఉంటారు. రాజకీయాల్లో అవకాశవాదం పెరుగుతూ వస్తుంది కదా, శాతం పెరుగుతుంది కదా. దానికి అంటే నేనేమంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని జిమ్మిక్కులు చేసి లావాదేవీలు చేసి కుంగదీయలేరు మీరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏమీ చేయలేరు అని చెప్పి chandrababu నాయుడికి హితవు చెప్తున్నాం.
మిగిలిన రాజ్యసభ సభ్యులు కూడా వెళ్తారని ప్రచారం జరుగుతూ ఉంది. దానిలో విజయసాయి రెడ్డి గారు, మేడా రఘునాథ్ రెడ్డి గారు స్టేట్మెంట్స్ ఇచ్చారు, మేము జగన్ గారితోనే ఉంటాం. దాని మీద మీ పార్టీలో ఏం చర్చ జరుగుతుంది ఏంటి? వాళ్ళిద్దరు మాత్రమే ఇచ్చారు, మిగతా వాళ్ళందరూ.
మిగతా వారు ఎవరు వస్తే అందుబాటులో వాళ్ళే ఇస్తారు. ఊళ్ళో ఉన్నారో లేరో ఇవన్నీ మనం అందుబాటులో ఉంటే వాళ్ళే వస్తారు. మీరు కూడా విలేకరు గారు కాబట్టి అందుబాటులో ఉంటే ఫోన్ చేసి కొట్టండి. నా ముందే ఫోన్ చేసి తప్పేం లేదు. ఇప్పుడే ఫోన్ చేసి ఏమైనా నాని అడిగాను ఒకసారి ఫోన్ చేయమన్నాడు, ఏంటి ఉంటున్నావా వెళ్ళిపోతున్నావా అని అడగండి, తప్పేముంది. ఫోన్ నెంబర్లు ఉన్నాయిగా,
నేను ట్రై చేశానండి, కుదరలేదు,
ఎందుకు అందుకని ఫోన్ కలవట్లేదా, బిల్లు కట్టలేదేంటి?
కలవట్లేదు.
కానీ రీఛార్జ్ అయిపోయిందేమో, రీఛార్జ్ చేయండి ఒకసారి.
కాదు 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 సార్, మీరు పార్టీ తరఫున మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మిమ్మల్ని అడిగాం.
నేనే పార్టీ తరపున 100 జరుగుతూ ఉంటాయండి.
మీ పార్టీలో ఏమైనా ఉందా లేదా
పార్టీ తరపున లోపల అంతర్గతంగా బోల్డు జరుగుతూ ఉంటాయి. అంతర్గతం అన్నీ ఏం చెప్పరు కదా, అంతర్గతంగా జరిగే అన్నీ చెప్తామా? చెప్పం కదా. అట్లాగే ఒకవేళ మీకు మిగతా వాళ్ళు సమాధానం రావట్లేదని అనిపించింది, నాని అడిగానండి, నాని ఒకసారి ఫోన్ చేయమన్నాడు, ఏంటి ఉంటున్నావా వెళ్తున్నావా అని అడగండి, తప్పే ఉంది.
తప్పనిసరిగా
అడగండి, కొట్టేయండి,
చేస్తాం లేదు సార్.
చేయండి, కొట్టండి, ఏదో సరదా.
మేము కూడా మీ ముందు చేయాలనుకుంది, మీ ముందు చేయాల్సిన అవసరం లేదు.
ఎందుకు చేయకూడదు? నన్ను అడిగినప్పుడు నేను చెప్పాక కొట్టమని.
నేను మిమ్మల్ని అడిగాను, మీ ముందు నేను చేయాల్సిన అవసరం లేదు.
మీరు నన్ను ఏమడిగారు?
మీరు మీ పార్టీలో జరుగుతున్న వ్యవహారాలు అడిగాను.
మా పార్టీలో ఏమని అడిగారంట మీరు?
ఇద్దరు స్టేట్మెంట్స్ ఇచ్చారు, మిగతా వాళ్ళ విషయాలు మీకు ఏమన్నా తెలుసా దాని గురించి అడిగాను. ఎవరు అది మీరు చేయాలని ఫోర్స్ చేయడం చేయటం అంటున్నా.
నేనేమన్నాను, మిగతా వాళ్ళు అందుబాటులో లేరేమో వస్తే ఇస్తారు అన్నాను.
నేను నా ఇష్టం వచ్చినట్టు చేస్తా,
మీరు నన్ను అడిగినప్పుడు అంటే నేనేనా లోకో, మీరు నాకు లోకో అవరా?
నేను మిమ్మల్ని ఫోర్స్ చేయలేదు సార్.
కాదండి, నేను కూడా మిమ్మల్ని ఫోర్స్ చేయలా.
ప్రశ్న అడిగాను, నేను ప్రశ్న అడిగాను, మీరు చెయ్యండి అంటున్నారు, మీరు చెయ్యండి అంటున్నారు.
నేను కూడా అన్నా అంతర్గత తేలుతుందిగా.
ఇప్పుడు అంటున్నారు, అది ఫోర్స్ చేయొద్దు అంటున్నాను, ఫోర్స్ చేయొద్దు అంటున్నాను, ఫోర్స్ చేయొద్దు.
సందేహాలు ఎందుకు? నేను పీక మీద కత్తెట్టానా కర్ర ఎట్టానా?
మీరు వాయిస్ ఫోర్స్ చేస్తున్నారు.
మీరు కూడా దబాయించి మాట్లాడద్దు సార్.
నేనేం అనట్లేదు, నేను దబాయించలేదు సార్, నేను దబాయించలేదు, నేను క్వశ్చనే అడిగాను సార్.
మీరు విలేకరి, నేను రాజకీయ నాయకుడిని. ప్రెస్ మీటు నేను మాట్లాడతాను. మీరు అధికారంలో ఉండి వచ్చారు బయటికి, మీరు అధికార పార్టీలో అంటకాగే వచ్చారు బయటికి. ఈ చెప్పే ఎంపీలందరితో కూడా మీరు తిరిగారు నిన్నదాకా వాళ్ళతో తిరిగారుగా పక్కన కూర్చుని. మీకు తెలవనోడెవడు? ఫోన్ చేసి మాట్లాడమంటున్నా దానికోసమే.
నేను మాట్లాడతాను అంటున్నాను సార్, ఇప్పుడే చేయండి అంటే చేయడం
అరే మీకు సందేహాలు ఎందుకు? మీకు సందేహాలు ఎందుకు? మాట్లాడండి అని చెప్తున్నాను. నిన్నటిదాకా మీరు అధికారం అనుభవించారు, 2 నెలల క్రితం వెళ్ళారు మీరు బయటికి. మరి ఈ మాటలు ఎందుకు? మీరు అందరూ తెలుసు కదా, అందరితో అంటగాగారు కుర్చీల్లో పక్కన కూర్చున్నారు కదా, ఫోన్ చేయండి.
చేస్తాను, నేను తప్పనిసరిగా చేస్తాను, తప్పనిసరిగా చేస్తాను.
చేయండి, చేయండి, తప్పే ఉంది. చేయండి, చేయమనే అడుగుతున్నాను నేను.
సార్, ముంబై నటి వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. హై లెవెల్ ఎంక్వైరీ కూడా chandrababu సీఎం ఆదేశించారు. ఏం చెప్తారు సార్? మీ పార్టీ నేతల మీద కొన్ని ఆరోపణలు కూడా వచ్చాయి.
చివరికి chandrababu నాయుడు గారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రస్తుత ప్రభుత్వం హయ్యెస్ట్ సర్క్యులేటెడ్ పేపర్ అని చెప్పుకునేటువంటి ఈనాడు పేపరు, సంచలనాల్ని రేకెత్తించేటువంటి paper, TV channel TV5, ABN, Andhra Jyothi, వీళ్ళందరూ ఒక కేసుని టేకప్ చేశారు. ఏంటి ఆ కేసు టేకప్ చేశాయంటే, ఒక ఆడకూతురు గురించి నోటితో చెప్పకూడనటువంటి అభియోగాలు ఉన్నటువంటి అనేక కేసులు, లెక్కకి మిక్కిలి కేసులు ఉన్నటువంటి ఒక ఆడపడుచుని ఆవిడని ఒక ప్రధాన పాత్రగా పెట్టి ఇక్కడ కొంతమంది పోలీస్ అధికారుల మీద తప్పుడు కేసులు బనాయించే ప్రయత్నంలో భాగమే మనం 4 రోజులు 5 రోజులుగా చూస్తున్నటువంటి డ్రామా ఇది. కొంతమంది ఐపీఎస్ అధికారుల మీద ఎఫ్ఐఆర్ దాఖలు చేయడం కోసం నడిపేటువంటి డ్రామానే chandrababu దగ్గర నుంచి, chandrababu తో మొదలై మళ్ళీ chandrababu దగ్గరే అంతం. ఆయనే గెలుతాడు, ఆయన ప్రేరణ తీసుకుని ఒకేసారి ఒకే రోజు ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఒకే రోజు పెద్ద పెద్ద వార్తలు అచ్చవుతాయి. 2014లో నామినేషన్ వేసి వెళ్ళిపోయినటువంటి ఒక ఆయన, 2014లో నామినేషన్ అసెంబ్లీకి నామినేషన్ వేసి వెళ్ళిపోయిన ఆయన మళ్ళీ ఏ రోజు పార్టీ గుమ్మం ఎక్కలేదు, పార్టీ ఏ రోజు మాట్లాడలేదు ఆయనతో. ఆయన మాకు అంటగడతారు. డైరెక్ట్గా ఎందుకు మాట్లాడరు? అతనితోనే మాట్లాడుకోండి మీరు వెళ్ళి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? పోనీ ఈ ఇన్వెస్టిగేషను, ఈ కేసు పూర్వాపరాలు జరిగింది ఎప్పుడు? ఎలక్షన్ కమిషన్ ఉండంగా, ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వాన్ని నడుపుతున్నప్పుడు జరిగినటువంటి ఈ తంతు దాన్నేదో మాకు బాగా పూసి దాని మాటున వాళ్ళు ఎవరైతే టార్గెట్ చేసుకున్నారో ఆ టార్గెటెడ్ ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఎఫ్ఐఆర్లు కట్టి వాళ్ళని ఏదో మానసికంగా వేధిద్దామని చేసేటువంటి chandrababu కుట్రలో భాగమే ఇది తప్పితే వేరే ఏమి కాదనేది రేపో ఎల్లుండో కాకపోతే వారమో 10 రోజుల తర్వాత మనందరం చూస్తాం. మొత్తం భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల్లో ఉంటే అన్ని రాష్ట్రాల్లో ఎఫ్ఐఆర్లు ఉన్నట్టుగా చూసుకోండి. ఉన్నాయి ఆడపడుచు మీద అన్ని కేసులు ఉన్నాయి. అన్ని ఏం కేసులు చెప్పకూడదు మనం ఆడపిల్లల గురించి. వీళ్ళు ఒక అంటే ఈనాడు జ్యోతి ఆడపడుచుని అడ్డం పెట్టి వాళ్ళని ఆవిడని తీసుకొచ్చి ఆడిని అడ్డం పెట్టి కొంతమంది ఐపీఎస్లను ముద్దాయిలు చేయాలని చేసుకోండి. ఇది ఒకటే కాదుగా, చాలా దురద తీర్చుకుంటున్నారు కదా మీరు.
సురకానందం తీర్చుకుంటున్నారు కదా, దానిలో భాగం ఇది. రాజకీయ నాయకులు ఎట్టాగా ఐపీఎస్ ఆఫీసర్లు చేసుకోండి ఏముంది. ఇప్పుడు chandrababu నాయుడు గారు తప్పు చేసి దొంగతనం చేసి దొరికాడు అనేది ప్రైమాఫేసీ ఉందని చెప్పినది న్యాయస్థానాలు చెప్పినాయి. 50 రోజులు 60 రోజులు జైల్లో ఉండి నా ఆరోగ్యం బాగోలేదు, నేనేమైపోతానో చెప్పలేనని చెప్పి chandrababu నాయుడు గారి కొడుకు ఢిల్లీ అక్కడికి ఇక్కడికి వాళ్ళ పెద్దమ్మని తీసుకుని వెళ్ళి పైరువీలు చేసుకుని నా ఆరోగ్యం చెడిపోయింది, నా ప్రాణాలను కాపాడుకుంటా.